ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. నష్టప్రాయేషు అభద్రేషు నిత్యం భాగవత సేవయా భగవతి ఉత్తమ శ్లోకే భక్తిర్భవతి నైష్టికీ. కృష్ణాయ వాసుదేవాయ దేవకీనందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. తప్తకాంచన గౌరాంగి రాధే బృందావనేశ్వరి వృషభానుసుతే దేవి ప్రణమామి హరిప్రియే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. గీతాశాస్త్రం ఇదం పుణ్యం యః పఠేత్ ప్రయత్నవాన్ విష్ణోర్పదం భవాప్నోతి భయశోకాదివర్జితః. ఈరోజు నిత్యం ఒక శ్లోకంలో ఈరోజు 7వ అధ్యాయం 3వ శ్లోకం, చాప్టర్ 7 శ్లోకం 3. మనుష్యానాం సహస్రేషు కశ్చిద్ యతతి సిద్ధయే యతథామపి సిద్ధానాం కశ్చిన్మాం వేత్తి తత్వతః. మనుష్యానాం సహస్రేషు కశ్చిద్ యతతి సిద్ధయే యతథామపి సిద్ధానాం కశ్చిన్మాం వేత్తి తత్వతః. మనుష్యానాం సహస్రేషు కశ్చిద్ యతతి సిద్ధయే యతథామపి సిద్ధానాం కశ్చిన్మాం వేత్తి తత్వతః. సో ఈరోజు మనం జ్ఞాన విజ్ఞాన యోగం వచ్చాము. మొన్నటిదాకా ఏం చూసాం? ఫస్ట్ ధ్యాన యోగం చూసాం. ధ్యాన యోగం అంటే తర్వాత ఫస్ట్ సన్యాస యోగం, తర్వాత ధ్యాన యోగం, ఇప్పుడు జ్ఞాన విజ్ఞాన యోగం. జ్ఞానం అంటే ఏంటి, విజ్ఞానం అంటే ఏంటి, యోగం అంటే ఏంటి తెలుసుకుంటాం. జ్ఞానం అంటే శాస్త్ర జ్ఞానం, భగవంతుడి పట్ల ఉన్న జ్ఞానం జ్ఞానం చెప్తున్నారు. అది ఒకటి సరిపోతుందా? అది ఏ మాత్రం సరిపోదు. తర్వాత ఏమి కావాలి? విజ్ఞానం కావాలి. విజ్ఞానం అంటే ఏంటంటే భక్తి. భగవంతుడి పట్ల భక్తి లేకపోతే మీ దగ్గర ఎంత శాస్త్ర జ్ఞానం ఉన్నా కూడా కేవలం దేనికి పనికిరాదన్నమాట. అందుకే భగవంతుడు ఈ 7వ అధ్యాయంలో భక్తి ఎలా పెంచుకోవాలి, కేవలం శాస్త్ర జ్ఞానం మాత్రం సరిపోదనే విషయం ఈ శ్లోకంలో చెప్తున్నారు అన్నమాట. మనుష్యానాం సహస్రేషు అంటే 1000 మందిలో ఒకరు మాత్రమే భక్తులు మారుతారట. శాస్త్రజ్ఞానం తెలుసుకోవాలంట ఒక ఒక ముముక్షు, ముముక్షు అంటే ప్రయత్నం చేసేవాళ్ళు, అంటే భక్తి ఎలా ఉంది, జ్ఞానం ఎలా ఉంటుంది, భగవద్గీతలో వచ్చేవాళ్ళు 1000 మందిలో ఒక్కరే ఉంటారంట. అక్కడ కూడా చూడండి, ఎన్నో లక్షల మంది గుడివాడలో ఉన్నారు. మనం ఎంతమంది వస్తున్నాము? కేవలం 30 నుంచి 60, 50 మంది మాత్రమే వస్తున్నాము. ఈ ధనుర్మాసం పోయిందంటే అనుకోండి, ఇంకా 5గురు 4గురే వస్తారన్నమాట. సో అందుకే మనుష్యానం సహస్రేషు, ఎప్పుడు ద్వాపరయుగంలో 1000 మందిలో ఒకరంట. ఇప్పుడు కలియుగంలో లక్షల్లో ఒకరు, కోటిలో ఒకటే భక్తులు మారుతారనమాట. అందుకే కృష్ణుడు అప్పుడే చెప్పి ఉంచారనమాట, మనుష్యానం సహస్రేషు కచ్చిత్ యదతి సిద్ధయే. ఆ 1000 మందిలో ఒక్కరు మాత్రం ప్రయత్నం చేస్తున్నారంట. సిద్ధయే, సిద్ధి పొందటంటే ఏంటంటే ఎక్కువ డబ్బులు సంపాదించుకోవడం, ఎక్కువ భౌతికంగా మంచి భవిష్యత్తులో ఉండటం కాదు. సిద్ధయ్యే అంటే మనశ్శాంతి కోసం, కృష్ణ పరమాత్మ సాటిస్ఫాక్షన్ కోసం, కృష్ణ పరమాత్మ పాదాల చేరుకుంటారు కదా, వాళ్ళే సిద్ధయ్యే, సాటిస్ఫాక్షన్ పొందాలి అనమాట. అంటే మనశ్శాంతి పొందాలి, వాళ్ళే సిద్ధి పొందే వాళ్ళు చెప్తున్నారు అనమాట. ఎన్నో వ్యాఖ్యానం చేసుకుని, ఏదో ప్రవచనం చేసుకుని మనసులో శాంతి లేదనుకోండి, దేనికి పనికిరాదు అనమాట. అందుకే 1000లో ఒక్కరే కశ్చిత్ యదతి సిద్ధయ్యి, ఆ 1000 మందిలో ఒకరు మాత్రమే ప్రయత్నం చేస్తున్నారు. భగవాన్ ఎట్లాంటి మంది, భగవాన్ ఎట్లాంటి వ్యక్తి, భగవంతుడు ఎలా మనం రక్షిస్తారు, భగవంతుడు మన ఎలా మన మీద అన్కండిషనల్ లవ్ చేస్తున్నారు అర్థం తీసుకున్న వాళ్ళు 1000లో ఒకరు అనమాట. కశ్చిత్ సిద్ధయ్యే, కశ్చిత్ యదతి సిద్ధయ్యే, ఒక్క మనిషి మాత్రం ప్రయత్నం చేస్తున్నారు. యదతాం అవి సిద్ధానాం, అట్లాంటి మోక్షం పొందిన వాళ్ళు ఉన్నారు కదా, వారిలో కూడా అందరూ కూడా నన్ను సరిగా అర్థం తీసుకోవట్లేదంట. యథతాం అవి సిద్ధానాం, అట్లా సిద్ధి పొందిన 1000 మందిలో ఒకళ్ళు కశ్చిన్ మాం వేత్తి తత్వతః, నన్ను ఉన్నది ఉన్నట్టు అర్థం తీసుకోవాలంటే ఎవరికి కాదండి. ఎంత మీరు నన్ను కృష్ణుని అర్థం తీసుకున్నా చెప్పినా కూడా అవన్నీ అబద్ధమే అనమాట. అవన్నీ దాటి ఉండేది భగవంతుడు అనమాట. అందుకే కశ్చిన్ మాం వేత్తి తత్వతః, నా తత్వం అర్థం తీసుకోవడం చాలా కష్టం అనమాట. నేను ఎవరు, నా స్వరూపం ఏంటి, నా మహాత్మ్యం ఏంటి, ఎవరు ఏమి చెప్పలేరు. మనం ఈ నోటితో ఎంత చెప్పినా కూడా దానికన్నా పైకి ఒక స్టెప్ కృష్ణుడు ఉంటారు. కానీ మనం ఆయన ఈ ఒక చిన్న ఒక ప్రవచనంలో మనం క్యారెక్టరైజ్ చేయలేమన్నమాట. అందుకే ఆయన భగవంతుడు అంటున్నారు, కశ్చిన్ యతథామపి సిద్ధానం, అట్లా 1000 మందిలో సిద్ధి పొందిన వాళ్ళు, మోక్షం పొందిన వాళ్ళు, కశ్చిన్ మాం వేత్తి తత్వతః, నన్ను పూర్తిగా అర్థం తీసుకున్న వాళ్ళు ఒకరు మాత్రమే ఉంటారని చెప్పేసి ఈ శ్లోకం చెప్తున్నారు అనమాట. మొన్న కూడా మనం బ్రహ్మ సంహితలో తెలుసుకున్నాం. వేదేషు దుర్లభం అదుర్లభం ఆత్మభక్తో ఆద్యం అద్వైతం అచ్యుతం అనాదిం అనంత రూపం ఆద్యం పురాణ పురుషం అవ్యయనం యవ్వనం చ వేదేషు దుర్లభం అదుర్లభం ఆత్మభక్తో. మొన్న నేర్చుకున్నాం కదా. అంటే వేదేషు దుర్లభం అదుర్లభం ఆత్మభక్తో, మీరు ఎంత వేదం చదివినా కూడా మీరు కృష్ణుని చూడలేరు. కానీ అదుర్లభం ఆత్మభక్తి అంటే చాలా ఈజీ అంట కృష్ణుడు చూడటానికి. ఎవరికి? ఆత్మభక్తో. ఆత్మభక్తి ఉన్న వాళ్ళకి ఈజీగా ఆయన పొందుతాడు. కానీ యశోదమాతకి ఎంత ఈజీగా పొందాడు ఆయన. కానీ ఎంత వేదం చదివిన శాస్త్ర పండితులు అప్పుడు ఉన్నారు, ఎవరికి కృష్ణుడు దొరకట్లేదు అనమాట. మనం కూడా అంతే. ఈ రోజు కూడా మాతాజీ చెప్పారు, అన్యథా శరణం నాస్తి తమేవ శరణం భవ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష జనార్దనః. అనన్యాస్తి అంటే అనన్య భక్తితో అన్యదా శరణం నాస్తి, నీ తప్పితే నాకు వేరే గతి లేదు గతి లేదు చెప్పే వాళ్ళకి మాత్రమే ఆయన గురువుతారు. కానీ ఏ మాత్రం నేను శాస్త్రం చదువుతాను వేదం చదువుతాను వెళ్ళి కూర్చుంటే ఏ మాత్రం మీ చేతికి లొంగరు, మీ హృదయం రాలేదనే విషయం దీంట్లో చెప్తున్నారనమాట. ఎందుకంటే బ్రహ్మజ్ఞానం పొందడం చాలా కష్టం అనమాట. అందుకే భక్తులు ఇంకా కొంచెం శ్రద్ధగా ఉండాలి, ఇంకా కొంచెం పూర్తిగా దిగాలి, ఇంకా కొంచెం కష్టపడాలి, నన్ను ఉన్నది ఉన్నట్టు అర్థం చేసుకోవాలంటే కోసమే ఈ శ్లోకం చెప్తున్నాను అనమాట. లేకపోతే నేను ఆల్రెడీ నీ బాగానే చేస్తున్నా బాబా అని చెప్పాను అనుకోండి, మన గర్వం వచ్చి ఇంకా మనం భౌతికంగా దూరంగా భగవంతుడి నుంచి దూరంగా వెళ్ళిపోతున్నాం. కానీ ఏ మాత్రం అడిగి కృష్ణుడి దగ్గరికి వెళ్ళాం అనమాట. అందుకే మీ శ్రద్ధ ఇంకా కొంచెం పెరగాలి. మీరు ఎంత చేసినా సరిపోదు బాబు, నా మహిమకి మీరు పొందాలంటే, నా పూర్తిగా అర్థం చేసుకోవాలంటే చాలా కష్టపడాలి. గురు దగ్గర వెళ్ళి సేవ చేయాలి, దాస్యభావం ఉండాలి, భక్తి ఉండాలి. భక్తి లేకపోతే ఏ మాత్రం నన్ను చేరుకోలేని విషయం కూడా చెప్తున్నారు అనమాట. మన అందరూ ఎలా జీవిస్తున్నామో కేవలం జంతువులు అలాగే జీవిస్తున్నాం అనమాట. జంతువులు ఏమి చేస్తుంది? ఈటింగ్, మేటింగ్, స్లీపింగ్ అంటే సేఫ్ గార్డింగ్ అనమాట. మనం కూడా ఏం చేస్తున్నాము? ఈటింగ్ అంటే బాగా తింటున్నాము, స్లీపింగ్ అంటే మంచి నిద్రపోతున్నాము, మేటింగ్ అంటే మన సంతతి అంటే పెంచుతున్నాం అనమాట. సేఫ్ గార్డింగ్ మనం కూడా సేఫ్ గార్డ్ చేస్తున్నాం. మనం అందరూ ఉద్యోగం వెళ్తున్నాము, మంచి డబ్బులు సంపాదిస్తున్నాము, బ్యాంకులో డిపాజిట్ చేసుకుని ఫ్యూచర్ మనకి యూస్ అవుతుంది, సేఫ్ గార్డ్ చేస్తున్నాము. దీంట్లో భక్తి ఎక్కడి నుంచి వస్తుందండి? కేవలం మనం అలాగే చేస్తున్నాము, జంతువులు అలాగే వస్తుంది. దీంట్లో భక్తి ఎక్కడ వస్తుంది? అందుకే భక్తి కోసం ఒక శ్లోకం రాశారు. మన్మనా భవ మద్భక్తో మద్యాజి మాం నమస్కురుం మాం ఏ పశ్యసి త్వైవం ఆత్మానామత్పరాయణః. ఆత్మార్పణతో భక్తిగా మారండి, అప్పుడే మీరు నన్ను పొందుతారు. కానీ కేవలం ఈ శాస్త్ర భక్తి, సంప్రదాయ భక్తి, నాకు జ్ఞానం వచ్చింది, నేను మంచి ప్రవచనం చేస్తున్నాను మాత్రం ఏ మాత్రం ఆయన కృష్ణ లొంగరనమాట. భక్తికే ప్రధానం అనమాట. అందుకే శాస్త్ర జ్ఞానం మూడు రకాలు మొన్న కూడా భక్తులు మూడు రకాలు చెప్పుకున్నాం. అంటే high class, low class, middle class. శాస్త్ర జ్ఞానం ఉండి భక్తి పొందిన వాళ్ళు మాత్రమే హై క్లాస్ అనమాట. అంటే శాస్త్రం జ్ఞానం లేదు భక్తి లేదన్న వాళ్ళు ఎవరు? లో క్లాస్ భక్తి వాళ్ళు. నా దగ్గర చాలా శాస్త్ర జ్ఞానం ఉంది కానీ భక్తి లేదు అనుకోండి, వాళ్ళు మిడిల్ క్లాస్ అనమాట. మనం ఎప్పుడు ఏ క్లాస్ భక్తిలో ఉండాలి అంటే శాస్త్ర జ్ఞానం పొందాలి. అందుకే తిరుపతి ప్రవచనం వింటున్నాము, భగవద్గీత ప్రవచనం వింటున్నాము. ఆ తర్వాత భక్తి పొందాలి. రోజు రోజుకు మనం భక్తి పెరగాలి, అప్పుడే మాత్రం మనం భగవంతుడి చేరుకుంటాం అనమాట. అందుకే విష్ణు సహస్రనామంలో ఒక శ్లోకం మీరు కూడా చదువుతారనమాట డైలీ. మీరు కూడా చూస్తే ఉద్భవ క్షోభనదేవాన్ శ్రీగర్భ పరమేశ్వర కరణం కారణం కర్త వికర్త గగనో అని ఒక సెంటెన్స్ వస్తుంది అనమాట విష్ణు సహస్రనామంలో. దాంట్లో ఏంటంటే కరణం కారణం కర్త. ఈ ప్రపంచ సృష్టి ఉంది కదా, దానికి ఎవరు కారణం అనుకుంటున్నారు? కృష్ణుడే అనమాట. కరణం కారణం, కారణం అంటే ఈ ప్రపంచం సృష్టి చేయాలన్న ఆలోచన వచ్చింది కూడా ఆయనే అంట. తర్వాత కర్త వికర్త, ఈ ప్రపంచంలో మంచి కర్మ చాలా జరుగుతున్నాయి, చెడ్డ కర్మ చాలా జరుగుతున్నాయి. కానీ ఇవన్నిటికీ ఎవరు కారణం? మనం అనుకుంటున్నాం. కానీ అన్నింటికి కూడా ఆయనే కారణం అనమాట. ఈ మంచి కర్మ చెడ్డ కర్మ మొత్తం నడిపించేదే కృష్ణుడు అనమాట. కర్త వికర్త గగను కుహక. అయ్యా మిమ్మల్ని అర్థం చేసుకోవడం చాలా కష్టమయ్యా, ఏమీ అర్థం కావట్లేదు. కుహక అంటే చాలా రహస్యం, కృష్ణుడే చాలా రహస్యం అనమాట. ఆయన దగ్గర మనం అర్థం చేసుకోవాలంటే చాలా కష్టం. మన వేదాలతో మన శాస్త్రంతో నేర్చుకోవటం వల్ల మన కృష్ణుడు ఏ మాత్రం మనం అర్థం చేసుకోలేము. ఒకటే ఒకటి ఆత్మభక్తి. ఆత్మభక్తి పొందితే మాత్రమే కృష్ణుడు పొందుతారు. కానీ మన శాస్త్రం జ్ఞానం ఏ మాత్రం కొంతవరకు పనిచేస్తుంది, కానీ భక్తి లేకపోతే శాస్త్రం ఒకటిగా వేస్ట్ కిందే వస్తుంది అనమాట. సో ఈ రోజు మనం కూడా అందుకే అనన్య చింతయంతో అన్నట్టు మన అందరూ కూడా మన మనసు హృదయం ఎవరికి ఇవ్వాలి? కృష్ణ భక్తితో పొంది కృష్ణుడు ప్రార్థన మనం శరణాగతి పొంది కృష్ణ అనుగ్రహం పొందాలని కోరుతూ ఈ.